రాష్ట్రంలో రెవెన్యూ ఉద్యోగులు ఐక్యంగా ఉండాలి. ట్రెసా రాష్ట్ర అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి. కొందరు స్వార్థపరులు రెవెన్యూ ఉద్యోగుల ఐక్యతను దెబ్బతీయాలని చూస్తున్నారని Telangana revenue employees services association రాష్ట్ర ఉద్యోగులు వంగ రవీందర్ రెడ్డి అధ్యక్షులు అన్నమాట. రాష్ట్ర అధ్యక్షులు వంగ రవీందర్ రెడ్డి అన్నారు. రెవెన్యూ ఉద్యోగులంతా కూడా ఐక్యంగా ఉండి సమస్యలను పరిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు. హైదరాబాద్ సలీం నగర్లో రెవెన్యూ భవన్లో ట్రెసా కార్యవర్గ సమావేశం జరిగింది. జిల్లాల వారీగా ఉద్యోగులు ఎదుర్కొన్న సమస్యలపై చర్చించిన కార్యవర్గ సభ్యులు సామాజిక మాధ్యమంలో ట్రెసాపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని తీర్మానించారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించిన సమస్యలన్నీ కూడా సాధించుకోవాలంటే అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పేసి కోరడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటాను మీకు.